అందం, తెలివితేటలు డెడ్లీ కాంబినేషన్. heroines కి గ్లామర్ తో పాటు ఎడ్యుకేషన్ చాలా అవసరం. కెరియర్ లో రాణించడానికి కావాల్సిన నాలెడ్జ్, బిహేవియర్, కల్చర్ చదువు సమకూరుస్తుంది. కాబట్టి heroines కావాలంటే ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అవసరం లేకపోయినా మోడర్న్ సొసైటీలో మెలగాలి అంటే చదువు చాలా అవసరం. టాలీవుడ్ టాప్ హీరోయిన్స్ గా వెలిగిపోతున్న సమంత, తమన్నా, కాజోల్, అనుష్క, నయనతార, రష్మిక, కీర్తి సురేష్ ఇలా పలువురు ఏం చదువుకున్నారో ఈ వీడియోలో చూద్దాం. సమంత చదువులో కూడా ఫస్ట్. చిన్నప్పటి నుంచి సమంత చాలా చురుగ్గా ఉండేవారట. కాగా సమంత చెన్నైలో బీకాం పూర్తి చేశారు. రెండు వేల పదిలో విడుదలైన ఏ మాయ చేసావే మూవీతో heroine గా వెండి తెరకు పరిచయమయ్యారు. ఇక national crush Rashmika Mandanna arts student. ఆమె సైకాలజీ, జర్నలిజం, ఇంగ్లీష్ లిటరేచర్ లో డిగ్రీ చేశారు. కన్నడ చిత్రం రెండు వేల పదహారులో విడుదలైన కిరాక్ పార్టీతో heroine గా మారారు. ఇక zero size baby Rakul Preet Singh కూడా బీఎస్సీ చేశారు. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన జల్లీ మూవీతో సిల్వర్ స్క్రీన్ కి పరిచయం అయ్యారు. ప్రస్తుతం బాలీవుడ్ లో చిత్రాలు చేస్తున్నారు. స్వీట్ అనుష్క శెట్టి కంప్యూటర్ సైన్స్ లో డిగ్రీ చేశారు. ఆమె బీఎస్సీ చేయడం జరిగింది. అనుష్క యోగా ట్రైనర్ కూడాను. రెండు వేల ఐదులో దర్శకుడు పూరి సూపర్ మూవీతో అనుష్కను heroine చేశాడు. చందమామ కాజల్ కూడా డిగ్రీ పూర్తి చేశారు. కాజల్ మాస్ మీడియాలో బీఏ చేశారు. చదువు పూర్తయ్యాక మోడలింగ్ చేసి heroine అయ్యారు. heroine గా కాజల్ ఫస్ట్ మూవీ రెండు వేల ఏడులో విడుదలైన లక్ష్మీ కళ్యాణం. కీర్తి సురేష్ ఫ్యాషన్ డిజైనింగ్ లో డిగ్రీ చేశారు. heroine మేనక కూతురైన కీర్తి చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ని ప్రారంభించారు. కీర్తి తండ్రి సురేష్ దర్శకుడు కావడం విశేషం. ఇక స్టార్ లేడీ పూజా హెగ్డే కామర్స్ లో పీజీ పూర్తి చేశారు. ఆమె ఎంకామ్ చేయడం జరిగింది. కాలేజ్ డేస్ లో పూజ కల్చరల్స్ లో బాగా పార్టిసిపేట్ చేసేవారట. రెండు వేల పన్నెండులో విడుదలైన మూగముడి తమిళ చిత్రంతో పూజ heroine అయ్యారు. ఇక సాయి పల్లవి డిగ్రీ గురించి అందరికీ తెలుసు. ఎంబీబీఎస్ చేసినట్టుగా సాయి పల్లవి అనేక ఇంటర్వ్యూస్ లో చెప్పారు. heroine గా రిటైర్ అయితే వైద్య వృత్తి చేసుకుంటానని సాయి పల్లవి వెల్లడించారు. తెలుగులో సాయి పల్లవి మొదటి చిత్రం Fidaa. Milky beauty Tamannaah arts student. ఆమె బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ పూర్తి చేశారు. రెండు వేల ఐదులో విడుదలైన హిందీ చిత్రం చాన్స రోషన్ చెహ్రా మూవీతో వెండి తెరకు పరిచయం అయ్యారు. Multi talented heroine Shruti Haasan science student. ఆమె బీఎస్సీ డిగ్రీ చేశారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ని స్టార్ట్ చేశారు. heroine గా రెండు వేల తొమ్మిదిలో లాక్ మూవీతో ఎంట్రీ ఇచ్చారు. South India lady super star Nayanthara B A English లో లిటరేచర్ చేశారు. రెండు వేల మూడులో మలయాళ పరిశ్రమలో నయనతార కెరియర్ మొదలైంది. ఇటీవల దర్శకుడు విఘ్నేష్ శివన్ని వివాహం చేసుకున్న నయనతార సరోగసి పద్ధతిలో కవల పిల్లల్ని కన్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. Please subscribe our cinema poster channel. Thank you.